ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? బిడ్డ, నా నుదుటున ఉన్న ఓమును తాకి ఈ వీడియో అయితే చూడటం స్టార్ట్ చేయమ్మా. నువ్వు నీ కోరిక తీరలేదని నా మీద ఎంతో అలిగి కోపడు కో కోపంగా కూడా ఉన్నావు. అసలు ఇది న్యాయమేనా బిడ్డ? నమ్మకాన్ని కోల్పోవడం న్యాయమా? సాయి అని కూడా నన్ను అసలు పిలవడమే లేదు. ఎన్ని రోజులు బాబా బాబా అంటూ నా వెనుకే తిరిగావు, నన్ను ఒక తండ్రిలాగా పూజించావు, ఒక గురువులాగా నన్ను చూసుకున్నావు. మరి ఈరోజు నా పేరు పలకడానికి కూడా నీకు నచ్చడం లేదా తల్లి? సరేలే అమ్మా, అయితే నేను నిన్ను అర్థం చేసుకుంటాను బిడ్డ. ఎందుకంటే నీకు వచ్చిన కష్టం అలాంటిది. కానీ నీకు నేను ఏమీ నీ కోసం చేయలేదు అని అనుకుంటున్నావు చూడు, ఆ భ్రమలో నుంచి నువ్వు బయటకు రా. ఎందుకో తెలుసా? ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముడుతూ ఉన్నా ఏ రోజు కూడా నువ్వు అక్కడే ఆగిపోలేదు. నీకు ఆ కష్టం నుంచి బయటపడేయటానికి ఏదో ఒక మార్గం కనబడుతూనే ఉంది. మరి మనసు పెట్టి ఆలోచిస్తే ఆ మార్గాలు అన్నీ ఎవరు ఏర్పరుస్తున్నారో నీకే తెలుస్తుంది. కానీ నువ్వు ఇవేమీ పట్టించుకోవడం లేదు. నీ ఒక్క కోరిక తీరడం లేదని ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నావమ్మా. కానీ బిడ్డ, నీ అతిపెద్ద కోరిక కూడా నేను నెరవేరుస్తానమ్మా, అందులో ఎలాంటి సందేహము లేదు. కానీ దానికంటూ కొంత సమయం పడుతుంది. రేపే రాబోతుంది నీకు. అప్పటి వరకు నువ్వు కోప్పడినా అలిగినా నేను ఏమీ చేయలేను తల్లి. నీకు నీ కోరిక నెరవేరడంలో నీ పాత్ర కూడా ఎంతో ప్రాముఖ్యత వహిస్తుంది అమ్మా. నువ్వు చేయాల్సిన పని ప్రతిరోజు చేస్తూనే ఉండాలి మరి. అంతేకాని నీ మీద కోపంతోనూ నా మీద కోపంతోనూ అలిగి కూర్చుంటే నీ కోరిక ఎలా నెరవేరుతుంది చెప్పు? నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ, తప్పకుండా నువ్వు నన్ను ఏదైతే కోరావో, నువ్వు ఏ విషయం మీద నా మీద అలిగావో ఆ కోరిక అనేది తప్పకుండా నేను నెరవేరుస్తాను. నేను చెప్పిన మార్గంలో నేను చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళు. నీ ప్రతి కోరిక తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ముందు నీలో ఉన్న ఆ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టేసేయి. ఎందుకో తెలుసా? వాటి వల్లనే నువ్వు బాధపడుతున్నావమ్మా.
అందుకే వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకో. చూడు తల్లి, నీ సాయి ఎప్పుడూ కూడా నీ గురించే, నీ జీవితం గురించే ఆలోచిస్తున్నాను. ఆ విషయాన్ని మరచిపోవద్దు. అందుకే కదా నీకున్న అతిపెద్ద కష్టాన్ని నేను తొలగించబోతున్నాను. రేపటి రోజున నీ జీవితంలో ఉన్న విఘ్నాలన్నింటినీ ఆ వినాయక స్వామి పూజతో అన్ని విఘ్నాలు తొలగిపోతున్నాయి. నువ్వు నమ్ నన్ను నమ్మి ఓమును తాకావు కదా, ఆ ఓము ఎంత స్వచ్ఛంగా అందంగా ఉందో అలాగే నీ జీవితం కూడా అలా అంతే అందంగా మార్చబోతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో కూడా అంతే. నీ చుట్టూ ఉన్నవారు కానీ నీ బంధువులు కానీ ఇలా ఎవరు సాయం చేయడం లేదు కదా, అదే కదా నీ బాధ. నా చుట్టూ ఇంతమంది ఉన్నా కనీసం మాట సాయానికి కూడా ఎవ్వరూ రావడం లేదు అని బాధపడుతూ ఉంటాం. దిగులు పడవద్దు బిడ్డ, నీకు ఎవరు తోడున్నా లేకపోయినా ఈ బాబా ఎప్పుడు నీకు సాయంగానే ఉన్నాను కదా. నేను నీకు తోడుండగా నువ్వు బాధపడవచ్చా? నీకు కావలసినంత ధనాన్ని నేను ఏర్పాటు చేస్తాను. నీ వ్యాపారంలో లాభాలు వచ్చేలాగా చేస్తాను. నీకు సంతాన ప్రాప్తి కలిగేలాగా చేస్తాను. నువ్వు మంచి ఇల్లు కొనుక్కునేలాగా, నీ కుటుంబంతో ఆనందంగా ఉండేలాగా నేను చేస్తాను. ఇక నువ్వు మొదలుపెట్టిన పనిలో విజయం వచ్చేలాగా చేస్తాను. నీకు నీ కుటుంబానికి నేను తోడుంటాను. ఇక మీకు పట్టరాని ఆనందాన్ని నేను కలిగిస్తానమ్మా. అందరూ మిమ్మల్ని మెచ్చుకునేలాగా మీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కనుక ఇక నువ్వు బాధపడవద్దు తల్లి, నీ మనసును కష్టపెట్టుకోవద్దు. చివరికి నీ తలరాతను కూడా నేను మార్చగలను తల్లి, అన్నీ నీకు అనుకూలంగా చేయగలను. చివరికి ఒక మాట చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను. కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడుతూ ఉంటావు, నీ మంచి కోసం అది అని తెలుసుకో. ఈరోజు నీకు అది అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నీకు తెలిసి వస్తుంది. ఆ రోజు నువ్వే నాతో అంటావు, బాబా మీరు ఆ రోజు చెప్పారు, నాకు తెలియలేదు తండ్రి, అర్థం కాలేదు, మిమ్మల్ని నిందించానయ్యా, ఈరోజు నాకు అర్థమైంది, నేను ఎందుకు ఆ రోజు నేను బాధపడవలసిందో అని తెలుసుకునే రోజు నీకు త్వరలో వస్తుందమ్మా. నీకు ఒక మాట చెప్తున్నాను బిడ్డ, ఎవరు ఏమన్నా ఎన్ని అన్నా కూడా నువ్వు కూడా చివరికి నన్ను అపార్థం చేసుకున్నా సరే నీ జీవితాన్ని అద్భుతంగా మార్చే బాధ్యత మాత్రం నీ సాయిదే. బాధ్యతను నేను సక్రమంగా నెరవేరుస్తాను.
చూడు బిడ్డ, ఎవరు ఎలాంటి వారో అందరితో నువ్వు ఎలా ఉండాలో కూడా నీకు నేర్పిస్తానమ్మా. జీవితం ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని నువ్వు అనుకోవాలి. ఇలా నువ్వు ఎప్పుడైతే భావిస్తావో అనుకుంటావో ఇక అప్పటి నుంచి నీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా ధైర్యంగా నువ్వు ఎదుర్కొనేగలుగుతావు. అనవసరంగా దేని గురించి ఆలోచించవద్దు. నేనున్నాను కదా, నేను ఏదైతే నీకు మాటలు చెప్పానో అవన్నీ అలాగే నెరవేర్చి చూపిస్తాను. అది కొద్ది రోజులలోనే నువ్వు ఎంతో ఆనందంగా నా కోవిలకు వచ్చి, బాబా ఈరోజు నీ పట్ల ఎవరైతే దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారో తల్లి, నిన్ను అర్థం చేసుకోకుండా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారో, నువ్వు కూడా నా విషయంలో అలానే చేస్తున్నావు కదా తల్లి. కానీ నేను ఎప్పుడూ బాధపడలేదు, బాధపడను కూడా. ఎందుకో తెలుసా? నీ మనసు నాకు తెలుసు కదమ్మా. నువ్వు బయటికి ఎలా ఉన్నా నీ మనసులో ఈ తండ్రిని ఆరాధిస్తూనే ఉన్నావు, ఎప్పటికీ కూడా ఉంటావు కూడా. ఎందుకంటే నీ మనసు నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. నా బిడ్డ మనసు నాకు తెలియదా? అందుకే నీకు దూరమైన వాళ్ళను నీకు దగ్గర చేసి నాకు దూరమైన నిన్ను నా దగ్గరకు చేసుకుంటాను తల్లి. అతి కొద్ది రోజుల్లోనే సంతోషంగా నువ్వు నా గుడికి వస్తావు, గుర్తు పెట్టుకో అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు ఎంతో కొంచెం బాధగా మాట్లాడినట్లు ఉంది కదూ. ఎందుకంటే మనం ఎంత మంచి చేసినా సరే మనల్ని దూషించే వాళ్ళు, మనల్ని అర్థం చేసుకున్నా మనం దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నప్పుడు మనం ఎంతగా బాధపడతాము. వారితో మాట్లాడాలన్నా సరే మన మనస్సాక్షి అంగీకరించదు కదా. ఎందుకంటే మన తప్పు లేకపోయినా వాళ్ళు మన నుంచి దూరంగా వెళ్ళిపోయారు, మనల్ని దూషించారు అనేటటువంటి ఆ ఆలోచన అనేది మన మనసులో నిలిచిపోయింది. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? ఇలాంటి తప్పే మనం బాబా వారి విషయంలో కూడా చేస్తూ ఉన్నాం. ఆ తండ్రి మనకు చేసినటువంటి మంచిని మర్చిపోతున్నాం. ఏదో ఒక కోరిక నెరవేర్చలేదని చెప్పి నిజంగానే బాబావారు చెప్పినట్టు మన జీవితంలో అది చాలా పెద్ద సమస్య అయి ఉండవచ్చు. కానీ దానికంటూ కొంత సమయం ఉంటుంది కదా. ఆ విషయం అర్థం చేసుకోకుండా మనం ఎంతోమంది మీ బాబావారి మీద అలుగుతుంటాం, ఆ తండ్రి పైన కోప్పడుతూ ఉంటాం, మాట్లాడడం మానేస్తూ ఉంటాం, ఆ బాబావారి గుడికి వెళ్ళడం కూడా మానేస్తున్నారు ఈరోజు. దానికోసమే సాయినాథుడు చెప్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలనమ్మా, ఎందుకంటే నేను నీ తండ్రిని కదా, ఒక గురువుగా నిన్ను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత నా మీదే ఉంది. నేను నిన్ను ఎలా అపార్థం చేసుకుంటాను చెప్పు. అందుకే నీకు ఎవరైతే దూరం అయ్యారో వారిని నీ దగ్గరకు చేసి నీ మనకు మనసును కోపాన్ని తగ్గించి నిన్ను నా దగ్గరకు చే చేర్చుకుంటానమ్మా అని చెప్పి ఆ తండ్రి ఎంత చల్లని మాట చెప్పారండి. మనం ఎంత కోపడినా, ఎంత దూరం చేసుకోవాలనుకున్నా సరే సాయినాథుడు మనల్ని దూరం చేసుకుంటారా? ఆ తండ్రి కూడా తన బిడ్డను దూరం చేసుకోవాలని అనుకుంటారా? ఆ ప్లేస్లో ఉన్నటువంటి బాబావారు కూడా మన స్థానంలో, తల్లి స్థానంలో, తండ్రి స్థానంలో ఉంచుకుని మనం పూజిస్తూ మనం ఎంతగానో ప్రేమతో పలకరించుకుంటూ ఉంటున్న మన సాయినాథుడు మన బిడ్డల్ని, తన బిడ్డల్ని ఎప్పటికీ వదులుకోరు. మన తప్పులు మనకు తెలియచెప్పి తిరిగి మళ్ళీ ఆ తండ్రి దగ్గరికి మనల్ని తీసుకువెళ్తారు. ఆ రోజు అతి త్వరలో రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయినాథుడు మనకింత చేస్తూ ఉన్నారు, మనం ఎలా మర్చిపోతామండి మన సాయినాథుడిని. మీకు ఈ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.